హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి cut work model blouse design అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలి, నీట్ ఫినిషింగ్ రావాలి అంటే అనేది చూపిస్తానండి. చూడండి, ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడు, అలాగే హ్యాండ్స్కి అనేది నేను ఇక్కడ కట్ వర్క్ అనేది పెట్టి ఈ బ్లౌజ్ అనేది design చేశాను. ఈ విధంగా పోట్లీ బటన్స్ కూడా పెట్టి design చేశాను. చాలా బాగుంది లుక్ అనేది. మీరు కూడా సింపుల్గా ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్ అనేది తీసుకున్నాను. ఇలా పేపర్ క్యాన్వాస్ తీసుకున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ అయితే మీకు నెక్కుకి మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. చూడండి, నెక్ కోసం వచ్చేసి మనము మొత్తం ఇక్కడ నేను పొడవులో టోటల్ పొడవు అనేది ఒక పన్నెండు ఇంచుల వరకు తీసేసుకున్నాను. పదకొండున్నర ఇంచెస్ ఉంది పొడవు వచ్చేసి, వెడల్పులో వచ్చేసి ఐదు ఇంచులు ఉంది. ఇలా ఈ విధంగా మీరు నెక్ ఎంత ఉంటుందో దానికంటే ఒక ఇంచున్నర రెండు ఇంచులు అనేది పెద్దగా పెట్టేసుకోండి. ఇక్కడ నెక్ కోసం వచ్చేసి చూడండి, జాయింట్ ఉన్న వైపు నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇలా నెక్ కోసం రెండు ఇంచులు, రెండు పావు, అది మన ఇష్టం అనేది, మన ఇష్టం అది ఎంతైనా పెట్టేసుకోవచ్చు. నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ టెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలాగా టెన్ ఇంచెస్ పొడవు అనేది పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ నెక్ డీప్ కూడా చూడండి, పావు తక్కువ మూడు ఇంచులు అనేది ఇక్కడ నేను మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనము ఈ మార్కింగ్ని కలుపుతూ బాక్స్ లాగా గీసేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ పైన ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోండి. ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత మనం ఇచ్చిన మార్కింగ్ ప్రకారంగా ఈ విధంగా బాక్స్ లాగా గీసేసుకోవాలి. ఇలా బాక్స్ అనేది గీసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇలా బాక్స్ అనేది గీయాలి. ఇలా గీసిన తర్వాత స్క్వేర్ షేప్లో ఈ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీంట్లో ఇప్పుడు మనము నెక్ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ కనపడట్లేదు అని చెప్పేసి నేను మళ్ళీ గీసి చూపించాను. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇలా బాక్స్ లాగా గీసుకున్న తర్వాత దీంట్లో మనము రౌండ్ నెక్ అనేది మార్కింగ్ వేయాలి. చూడండి, ఇలాగా ఈ విధంగా ఇక్కడ మూల దగ్గర ఈ విధంగా రౌండ్గా ఇచ్చేసాను. ఇలా రౌండ్గా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనము టేప్ తీసేసుకొని సైడుకు, అంటే మనం ఇచ్చిన మార్కింగ్ ఉంది నెక్ మార్కింగ్, ఆ లైన్ దగ్గర నుంచి ముప్పావు ఇంచుకి నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నాను. హాఫ్ ఇంచుకైనా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పావు ఇంచుకి మార్కింగ్ వేస్తున్నాను. ఇలా మొత్తము ఈ విధంగా ఈక్వల్గా మెజర్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసేయాలి. ఇక్కడ నేను నెక్ మాత్రం స్టిచ్ చేసి చూపించట్లేదండి, హ్యాండ్స్కు స్టిచ్ చేస్తాను. నెక్ ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలి అనేది చెప్తున్నాను. నేను చెప్పినట్టుగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. నెక్ అయినా మనం హ్యాండ్స్ అయినా ఒకే విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకున్నాక మనం దీన్ని ఇలా రౌండ్గా గీసేసుకోవాలి.
నేను చెప్పినట్టుగా స్టిచ్ చేసుకోండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా ఈ కట్ వర్క్ అనేది design చేసుకుంటారు. కట్ వర్క్ అనేది మనకు చాలా ట్రెండింగ్లో ఉన్న design కదా. ఇప్పుడు రాబోయే ఫెస్టివల్స్ కోసం కూడా మనకు కట్ వర్క్ design అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇలా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు ఏదైనా క్యాప్ తీసుకోండి. ఏదైనా క్యాప్ లాంటిది రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఇక్కడ నేను ఈ క్యాప్ అనేది తీసుకున్నాను. తీసుకున్నాక చూడండి, ఇక్కడ నెక్ కింద జాయింట్ వైపు నుంచి ఈ విధంగా ఈ సర్కిల్కు టచ్ అయ్యేలాగా, అంటే క్యాప్ అనేది మనకు పైన లైన్కి టచ్ అవ్వాలి. ఇందాక మనం గీసాం కదా, దానికి టచ్ అయ్యేలాగా చూసుకొని పక్క పక్కనే ఈ విధంగా ఇక్కడ నేను గీస్తున్నట్టుగా ఇలా రౌండ్స్ మొత్తాన్ని గీసేసుకోవాలి. ఈ రౌండ్స్ అనేది మన ఇష్టం అండి, ఇంకా కాస్త పెద్దగా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో తీసేస్తున్నాను. ఇలా ఈ విధంగా కట్ వర్క్ అనేది మనము ఏ సైజు కావాలో ఆ సైజు మనం ఇచ్చిన మార్కింగ్లో ఇలా గీసేసుకోవాలి. చాలా ఈజీగా ఈ విధంగా మీరు ఏదైనా క్యాప్ సాయంతో ఈ విధంగా గీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి సైజు చూడండి, పైన కూడా ఇలా ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మనకు ఇక్కడ నుంచి షోల్డర్లోకి ఇలా కలిపేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు కలిపేసుకోవాలి. మనం షోల్డర్ జాయింట్ వేస్తాం కదా, అందుకోసం అక్కడ అటువైపు అనేది కలిపేశాను. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసేసుకున్నాక ఇలా కట్ వర్క్ మార్కింగ్ మొత్తం ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి చుట్టూ అనేది ఒక వన్ ఇంచు హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని మిగతాది అనేది క్యాన్వాస్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా పిన్స్ అనేది పెట్టేసుకొని ఈ కట్ వర్క్ మీరు కట్ అంటే కటింగ్ మార్కింగ్ ఇచ్చిన ప్రకారంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇక్కడ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ మాత్రం కట్ చేయలేదు. ఇలా ఈ విధంగా చూడండి, ఆమ్ రౌండ్ ఇలా కట్ చేసుకున్నాను, నెక్ మాత్రం కట్ చేయలేదు. నెక్కుకి మిడిల్ పాయింట్లో ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుంటే మనకు మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ క్యాన్వాస్ అనేది ఇలా కరెక్ట్గా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. క్యాన్వాస్ అనేది మనకు కరెక్ట్ మిడిల్లో రావాలి అంటే రెండు వైపులా నెక్ అనేది సరిగ్గా రావాలి అంటే ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేసుకొని మనము ఐరన్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ పెట్టిన తర్వాత ఐరన్ అయినా చేసుకుంటే కాస్త మనకు క్లాత్కి అతుక్కుపోతుంది. ఇలా పెట్టేసుకొని మీరు ఐరన్ చేసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసి చూపిస్తాను కట్ వర్క్ అనేది. చూడండి, హ్యాండ్స్ కోసం ఇక్కడ నేను హ్యాండ్స్ కోసం ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్ అనేది మనకు హ్యాండ్ ఎంత ఉంటుందో అంత వెడల్పులో తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, పేపర్ క్యాన్వాస్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు అనేది తీసుకున్నాను. తీసుకున్నాక ఇక్కడ హ్యాండ్ వెడల్పు ఎంత ఉందో అంత వెడల్పులో తీసేసుకున్నాను. అంటే మనం హ్యాండ్ ఫిట్టింగు అలాగే ఖర్చు యాడ్ చేసుకొని హ్యాండ్ కట్ చేసుకుంటాం కదా, అంత అనేది తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ మనము ఖర్చు లైన్ అనేది వేసేసుకోవాలి. పావు ఇంచ్ అలా ఖర్చు లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ క్యాన్వాస్ ఉంది కదా, ఈ పేపర్ క్యాన్వాస్ కూడా మనము లైన్ అనేది వేసుకోవాలి, ఖర్చు లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్కేల్ తీసుకొని మనకు పావు ఇంచ్ అనేది ఖర్చు లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ అనేది ఇంకొక లైన్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా కింద లైన్ వదిలేసి పైన ఇంకొక హాఫ్ ఇంచ్కి ఇంకొక లైన్ అనేది వేసాను. ఇలా లైన్ వేసిన తర్వాత మనము చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. ఇలా లైన్ వేసిన తర్వాత ఇటువైపు ఖర్చు అనేది వదిలేయాలి. అటువైపున అంటే రెండు సైడ్ల ఖర్చు వదిలేసుకోవాలి. సైడ్కు మనం ఖర్చు పెట్టుకుంటాం కదా లోపల ఎక్స్ట్రా ఖర్చు, అది వదిలేసిన తర్వాత క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ను తీసుకొని ఈ లైన్లు అనేది టచ్ అయ్యేలాగా ఈ విధంగా ఇక్కడ పెట్టిన విధంగా క్యాప్ పెట్టేసుకోవాలి. పెట్టి ఈ విధంగా కట్ వర్క్ అనేది మార్కింగ్ వేయాలి. చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇలా మనము ఈ మూడు అంటే ఇటువైపు అటువైపు పైన లైన్ టచ్ అయ్యేలాగా చూసుకొని అన్నీ ఒకే సైజులో ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇచ్చిన తర్వాత కొంచెం ఉంది కదా, దాన్ని కూడా ఇలా కట్ వర్క్ లాగా గీసేసాను. ఇలా ఈ విధంగా గీసిన తర్వాత ఇటువైపున కూడా చూడండి ఈ ఖర్చు ఉంది కదా మన కింద లైను, అక్కడ వరకు ఇలా ఈ కింద లైన్కు టచ్ అయ్యేలాగా ఈ విధంగా కాస్త క్రాస్గా గీసేసుకున్నాను. ఇలా గీసిన తర్వాత మనం ఇప్పుడు ఒక పిన్ అనేది పెట్టేస్తున్నాను. రెండు హ్యాండ్స్కి కదా కదలకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా పిన్ పెట్టేసుకొని మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా ఇక్కడ ఈ కట్ వర్క్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇలా మనం ఏ విధంగా కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చామో అదే విధంగా కట్ వర్క్ షేప్ మొత్తాన్ని నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, మనం కట్ చేసేటప్పుడు చాలా నీట్గా జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కట్ వర్క్ అనేది కట్ చేసేసాను చూడండి. రెండు హ్యాండ్స్ కోసం ఒకేసారి అనేది నేను ఇక్కడ కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ ఒకటైతే పక్కన పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత ఇందులో నుంచి ఒక హ్యాండ్ కూడా సపరేట్ చేశాను. లైనింగ్ వచ్చేసి పెట్టిన తర్వాత అక్కడ కింద లైన్ టచ్ అయ్యేలాగా చూడండి. ఇక్కడ కట్ వర్క్ అనేది కింద లైన్ టచ్ అవుతుంది కదా, ఖర్చు లైన్ వదిలేసి దానిపైనే వచ్చేలాగా పెట్టేసుకోండి. ఖర్చు కింద ఖర్చు వదిలేసి పైన వచ్చేలాగా పెట్టి ఇటువైపున చివరన స్ట్రేట్గా ఉంది కదా, దీనిపైన ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను జరగకుండా ఉండడం కోసము. కావాలంటే మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు. ఇక నేను ఐరన్ చేయ ఐరన్ ఏం చేయలేదు చూడండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ సీదా పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత దానిపైన ఈ కట్ వర్క్ షేప్ అనేది ఇలా పెట్టి చివర్లో ఒక స్టిచ్ వేశాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము కుట్టు అనేది కాస్త చిన్నగా పెట్టుకోవాలి. చిన్న కుట్టు పెట్టి మనకి కట్ వర్క్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా నిదానంగా పాదాన్ని పైకి ఎత్తుతూ సూదిని కిందికే ఉంచుతూ ఇలా ఈ విధంగా క్లాత్ని తిప్పుతూ నీట్గా మనము స్టిచ్ చేసుకోవాలి. కట్ వర్క్ అనేది ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు. మనం కొంచెం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా మనకు షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా పక్కనే వచ్చేలాగా మన కటింగ్ ఉంది కదా దాని పక్కనే ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా మనము తిప్పుకోవాలి. క్లాత్ అనేది తిప్పుకుంటూ కరెక్ట్ షేప్ అనేది స్టిచ్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్న విధంగా కుట్టు అనేది చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెట్టి స్టిచ్ చేయండి. కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఈ విధంగా లాస్ట్ వరకు స్టిచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ పెట్టాను, దానిపైన లైనింగ్ పెట్టాను. లైనింగ్కి క్యాన్వాస్ వచ్చేసి పై వైపుకు ఉంది. ఇలా పెట్టుకుంటే మనకు క్యాన్వాస్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ నేను పావించు గ్యాప్ అనేది వదిలేసి మిగతాది మొత్తాన్ని కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలా మనము కట్స్ అనేది కొంచెం క్లాత్ వదిలేసి ఇలా మనము కట్ చేసేసుకోవాలి. ఈ కట్ వర్క్కి ఖర్చు ఎక్కువగా ఉన్నా మనకు కట్ వర్క్ కర్వ్స్ అనేది కరెక్ట్గా తిరగవు. అలాగని మనం వేసిన స్టిచ్ కట్ అయ్యేలాగా కూడా మరీ దగ్గరగా కూడా కట్ చేయొద్దు. కొంచెం ఒక పాదం ఇంచు అంటే పావించు ఉండేలాగా చూసుకొని ఇక్కడ నేను చూడండి ఈ విధంగా పెట్టి కట్ చేసేసుకొని ఇక్కడ కట్ వర్క్ షేప్స్ ఉన్నాయి కదా ఇక్కడ ఈ మూలలు, వీటిలో నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం వేసిన స్టిచ్ కట్ కాకుండా చూసుకొని ఈ విధంగా అక్కడక్కడ టక్స్ మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా మనం టక్స్ పెడితే మనకు నీట్గా కట్ వర్క్ షేప్ అనేది తిరుగుతుంది.
చూడండి, ఇలా వేలుతోని మన వేలుతోని ఈ విధంగా అన్ని షేప్స్ అనేది నీట్గా బయటికి తీసుకోవాలి. లోపల ఫోల్డింగ్ అది లేకుండా కరెక్ట్గా మనం వేసిన క్లాత్ స్టిచ్ వచ్చి కంటే కనిపించేలాగా ఈ విధంగా మొత్తము ఇక్కడ నేను చేస్తున్నట్టుగా ఇలా అన్ని షేప్స్ అనేది బయటికి వచ్చేలాగా ఈ విధంగా చేసేసుకోండి. మొత్తం ఇలా మొత్తం అన్నిటినీ కరెక్ట్గా చేసుకొని ఈ విధంగా మనము కాస్త మన చేత్తోని ఇలా రబ్ చేసినట్టుగా అంటే కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ లోపల క్లాత్ అనేది మడుపుకున్నట్టుగా ఉండొద్దు, ఇలా కరెక్ట్గా బయటికి తీయాలి, లేదంటే మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది. చూడండి, ఇలా బయటికి తీసిన తర్వాత ఇలా కరెక్ట్గా అన్నిటినీ సెట్ చేసుకోండి. ఇక్కడ నేను సెట్ చేశాను చూడండి ఈ విధంగా. ఇలా సెట్ చేసిన తర్వాత ఈ చివరన ఉంది కదా, ఈ చివరన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా చివర్లో ఒక స్టిచ్చు మనకు ఈ కట్ వర్క్ ఎలా ఉందో అదే విధంగా ఇందాక స్టిచ్ చేసినట్టుగా ఇలా మనము క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ పాదాన్ని పైకి ఎత్తుతూ ఈ విధంగా క్లాత్ అనేది తిప్పుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. కాస్త స్లోగా అయినా సరే నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా చూసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు సెట్ చేసి చుట్టూ జాయింట్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోండి. నెక్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. చాలా లుక్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా మనం కట్ వర్క్ ఇవ్వడం వల్ల బ్లౌజ్ లుక్కే మారిపోతుంది. చూడండి, ఇలా స్టిచ్ చేసేసాను కదా. ఇప్పుడు పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేస్తాను. చూడండి, కట్ వర్క్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఈ విధంగా మీరు రెండు హ్యాండ్స్ నెక్ స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి పోట్లీ బటన్స్ అనేది మనకు ఆపోజిట్లో అంటే శారీ కలర్ అయినా అలా తీసేసుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు, బ్లౌజ్ కలర్ కాకుండా వేరే కలర్ తీసుకొని ఇక్కడ రెండు రెండు ఇంచుల వెడల్పుతోని ఇలా క్లాత్ అనేది తీసుకోవాలి. తీసుకున్నాక చూడండి, థర్మకోల్ బాల్స్ ఇవి ఇవి వచ్చేసి దీని లోపల క్లాత్ లోపల ఈ విధంగా పెట్టుకొని చుట్టూ టైట్గా చుట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ నేను నాకు కావాల్సినన్ని రెడీ చేసుకున్నాను. చేసుకున్నాక చూడండి, ఈ థర్మకోల్ బాల్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా కరెక్ట్ మిడిల్లో మనకు మిడిల్ అంటే కట్ వర్క్ రౌండ్ వచ్చింది కదా కరువు అనేది, అక్కడ ఈ థర్మకోల్ బాల్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత బాల్ అనేది జరగకుండా టైట్గా పట్టుకొని ఈ విధంగా రబ్ చేసేసుకోండి. బాల్ ఊడిపోకుండా ఉంటుంది.
ఇలా ఒకటి అనేది స్టిచ్ చేశాను, మళ్ళీ ఇంకొకటి కూడా స్టిచ్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ ఇక్కడ ఉంది కదా ఈ రౌండ్లో కూడా ఇలా మనము ఈ మూల వచ్చిన దగ్గర రబ్ చేసేసుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. ఇలా ఈ విధంగా మనము కాస్త రబ్ చేసేసుకోవాలి. రెండు మూడు సార్లు అనేది రబ్ చేస్తే మనం స్టిచ్ చేసే బాల్ వచ్చేసి ఊడిపోకుండా ఉంటుంది. మీరు ఇలా ఈ విధంగా మొత్తము అన్ని బాల్స్ అనేది స్టిచ్ చేసేసుకోండి. చూడండి, ఇంతే. ఈ విధంగా రబ్ చేసేసుకుంటే రెండు మూడు సార్లు దానిపైన ఊడిపోకుండా ఉంటుంది. అన్ని బాల్స్ ఈ విధంగానే జరగకుండా కరెక్ట్గా పెట్టి స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా నేను బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసేసాను. చూడండి ఎంత నీట్గా ఉందో design అనేది చాలా బాగుంది లుక్ అనేది. చూడండి, హ్యాండ్స్కి కూడా ఈ విధంగా పెట్టేశాను కదా, హ్యాండ్స్ స్టిచ్ చేయడం చూపించాను కదా. బాల్స్ అనేది మనము ఇలా పెట్టి స్టిచ్ చేయడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంది. ఇలా ఈ విధంగా మీరు కట్ వర్క్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ ఈ కలర్లో అంత కనపడట్లేదు కానీ ఇంకా కాస్త వేరే కలర్లలో అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.